Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్ మొత్తం కూడా మీకు వచ్చేస్తుందండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అసలు పక్కా బ్రాండెడ్ ఐటమ్ చూపిస్తున్నానండి. ఒకసారి మీకు ఆ బ్రాండ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, పక్కా బ్రాండెడ్ ఐటమ్ అండి, ఒకసారి చూసుకోండి. నేను చెప్పడం లేదు, పక్కా బ్రాండెడ్ ఐటమ్. దానికి తోడండి అసలు ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ అంటే అంత డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. అలాగే అండి ఒరిజినల్స్ అండి, నేను చూపిస్తున్నవన్నీ కూడా ప్యూర్ అనమాట. ఇమిటేషన్స్ చూపించి ప్యూర్ అని చెప్పడం అసలు మనకు అలవాట్లేదండి, మన చరిత్రలోనే లేదనమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను మెయింటైన్ చేసే క్వాలిటీస్ మార్కెట్లో అతి కొద్ది మంది అండి, అతి కొద్ది మందిలో అంటే ఏంటంటే ఇంచుమించుగా ఒక వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు, ఒక 10 మెంబర్స్ బిలో మాత్రమే మెయింటైన్ చేయగలరండి. అంత హెవీ క్వాలిటీస్ మెయింటైన్ చేస్తాను. చూడటానికి ఏంటంటే మనం ఏందో చూపించే పిచ్చి పిచ్చిగా అనిపిస్తూ ఉంటాయి కానండి, బట్ కానీ బ్రాండెడ్ ఐటమ్ చేస్తాను, క్వాలిటీ ఐటమ్ చేస్తాను. చెప్పాను కదండి, నేను మెయింటైన్ చేసే క్వాలిటీ ఛాలెంజింగ్గా మార్కెట్లో అతి కొద్ది మంది మాత్రమే మెయింటైన్ చేయగలరండి, అందరూ మెయింటైన్ చేయలేరు. సో అసలు ఈ క్వాలిటీ అసలు ఏంటో కూడా చెప్పాలన్నా కూడా నాకు అర్థం కాదు, మీకు కూడా అర్థం కాదండి. ఇది చూడటానికి మనకి ఎలా ఉంటుందంటే డైలీ వేర్ లాగా ఉంటుంది, బట్ ఫ్యాన్సీ క్లాత్ అండి. అంటే టసర్ అనమాట. టసర్ క్లాత్ని సిల్క్ లాగా ఇచ్చారు చూసారా అండి. టసర్ క్లాత్ మనకి సిల్క్ లాగా ఉంది. యాక్చువల్గా అసలు దీన్ని ఏమంటారో కూడా నాకు కరెక్ట్గా చెప్పాలంటే క్లారిటీ లేదు. ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, చూస్తానికి fancy, weightless అండి.
Weightless quality,
అసలు ఎంత వెయిట్లెస్ అంటే అంత weightless.
weightless Bhagalpur
ఇంకొక విషయం అండి, ఎస్ కొంచెం మనకి బాగల్పూరికి దగ్గరగా ఉంటుంది. అలాగే వచ్చేసి మీకు శారీ మీద కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది మనకి. ఇట్లా చూస్తే మీకు అర్థమవుద్ది అనమాట. చూడండి ఎట్లా ఉందో, అంటే ఏంటంటే ఫ్లెక్సిబుల్ అనమాట. సిల్క్ శారీ లాగా ఉంటుంది, బట్ సిల్క్ శారీ అయితే కాదు. కాస్ట్ కూడా ప్రైజింగ్ కూడా ఎక్కువే ఉంటుందండి. అలాగే ఇది వచ్చేసి మనకి సూక్ష్మ లోపాలు కాకుండా ఫ్రెష్ అయితే 1500 నుంచి 2000 దాకా ఉంటుందండి. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు. ఇదిగోండి ఈ బ్రాండ్, వాళ్ళ బ్రాండ్ కంపల్సరీ ప్రతి శారీ మీద ఇట్లాగా I mean ఏంటంటే ఇట్లా స్టిక్కర్, I mean ఇట్లాగా వేస్తారనమాట. కానీ బట్ అయితే ఇది కాదండి మనకి ప్రామాణికం. ఇందాక నేను బ్రాండ్ చూపించా చూడండి, ప్రతి శారీ మీద వాళ్ళ బ్రాండ్ లేకుండా వాళ్ళు సేల్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది పళ్ళు పాట అండి. నేను మళ్ళీ డీటెయిల్గా చెప్తాను. శారీ ఓవరాల్ లుక్ ఇదండి. మొత్తం కూడా పటోలా డిజైన్స్ అండి, ప్రతి ఒక్కటి కూడా పటోలా డిజైన్ వస్తుంది. అలాగే వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. మన కస్టమర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చే డౌట్ ఏంటంటే అండి, ఇవి సూక్ష్మ లోపాల ఫ్రెష్ ఎట్లా అని చెప్పని. మనకి ఇవి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి అండి. సూక్ష్మ లోపాల్లో వచ్చినాయి కాబట్టి ఈ ప్రైజింగ్. పళ్ళుస్ కూడా చూసారండి, చిట్ పళ్ళుస్ ఇస్తారు.
చూస్తానికి క్లాత్ ఎలా ఉంటుందంటే నేను ప్లేన్ మీకు చూపిస్తాను, మీకు అర్థమవుద్ది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. అసలు ఇది భాగల్పూరి అంటానికి లేదు, టసర్ అంటానికి లేదు, సిల్క్ అంటానికి లేదు, అసలు డిఫరెంట్ అనమాట అండి. బ్లౌజ్ లో కూడా చూడండి డిజైన్ ఉంది, బట్ కానీ మనకు కనిపించట్లేదు. సెల్ఫ్ డిజైన్ అనమాట. ఎంత నీట్ గా ఇచ్చారంటే అంత నీట్ గా ఇచ్చారు. అలాగే వచ్చేసండి ఇవి సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి బ్రాండెడ్, ఎట్లా చెప్పాలంటే ఆఫీస్ వేర్ అనుకోవచ్చు, ఎలా అయినా అనుకోవచ్చు అండి. బట్ కానీ అందరూ కట్టుకోలేరండి, సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండాలండి. ఎందుకంటే ఈ డిజైన్స్ కానీ ఈ క్వాలిటీ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరూ ఇష్టపడలేరు. ప్రైజింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుంది కాబట్టి అందరూ కట్టుకోలేరు. ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్ ఇదండి. నెక్స్ట్ అలాగే వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. అలాగే వచ్చి ఇవి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి, కానీ ఎక్కడైనా మిస్ప్రింట్స్ అండి, ఇవి వీవింగ్ కాదు, మిస్ప్రింట్స్. ఎక్కడన్నా జస్ట్ మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. ఈ డిజైన్ చూడండి అద్రిపోయింది అసలుకి, రావచ్చు రాకపోవచ్చు. అలాగే వచ్చేసి బ్రాండెడ్ శారీస్ అండి. ఇంకొక విషయం ఏంటంటే కొలత వచ్చేసి మనకి పక్కాగా 6.5 ఉంటుంది.
6 మీటర్ మా దగ్గర రావండి.
6.5 ఉంటుంది. 5.5 మీటర్లు, I mean 6 మీటర్లు జాకెట్తో కలిపి అసలు అలా మెయింటైన్ చేయమండి. మ్యాక్సిమము పక్కా 6.5 మీటరు, 6.5 మీటర్ కంపల్సరీ అంటే 630 మనకి శారీ వచ్చి 7 మీటర్లు కూడా వచ్చేవి మనం మెయింటైన్ చేస్తాం. బట్ ఇదైతే మాత్రం 630 పక్కా ఉంటుంది.
బ్లౌజ్ లేదు.
ఇది బ్లౌజ్ నాకు విడిగా ఉందండి, నేను యాడ్ చేస్తాను. 630 పక్కా ఉంటుంది. అలాగే వచ్చేసి నెక్స్ట్ 5.5 పక్కా శారీ ఉంటుంది. 90 పాయింట్స్ బ్లౌజ్ ఉంటుందండి. ఎందుకంటే ఇంతవరకు కూడా నాకు కొలత క్వాలిటీ సమస్య రాలేదండి. ఎవరో ఒక్కరిద్దరు, ఇప్పుడు మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు మనం ఏం చేయలేమండి. మనం 100 రూపాయలు ఖర్చు పెడుతున్నాం, 100 రూపాయలకి మనకి 110 రూపాయలు 120 రూపాయలు ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ గానండి. 100కి 500 ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏమన్నా సాటిస్ఫై కాకపోయి ఉండొచ్చు కానండి, మన దగ్గర 100కి 120 రూపాయలు పక్కాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అసలు శారీ చూస్తున్నారు కదండి, లహరియా ప్యాటర్న్లో సూపర్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా ఇదైతే మాత్రం జార్జెట్లో వచ్చే డిజైన్ అండి. మిగతా అన్ని కూడా మనకి అన్నీ కూడా చూసారు కదా, I mean leheriya sorry patola designs అనమాట. డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజు అంతా కూడా విస్కోస్ బార్డర్ వస్తుంది. శారీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ప్రైజింగ్ వచ్చేసి మాత్రం 750 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. అంటే సిల్క్ శారీ ఇంత కాస్ట్ ఏందన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇది చాలా తక్కువ ప్రైస్, ఒక విధంగా చెప్పాలంటే హాఫ్ ప్రైజేనండి. బయట మార్కెట్లో చాలా ప్రైజ్ ఉన్నాయి. ఇంకొకటి మన గుంటూరు మార్కెట్లో ఈ క్వాలిటీస్ మెయింటైన్ చేసేవాళ్ళు వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు. ఒక నలుగురు ఐదుగురు, ఏదైనా 9 మెంబర్స్ లోపే కానీ 9 మెంబర్స్ అబోవ్ కాదండి. క్వాలిటీయే మెయింటైన్ చేస్తాను. నాకు నచ్చకపోతే నేను అసలు కొనను. I mean నాకు నచ్చాలి. ఏదైనా కొన్నాము క్వాలిటీ తక్కువ ఉన్నా కొన్నాము అంటే అది ప్రైజింగ్ బాగా తక్కువ అయితేనే కొంటాం అనమాట అండి. సూపర్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవాళ కలెక్షన్ అయితే ఇంతవరకు ఉంది. అంటే ఇవి వచ్చేసి మొత్తం కూడా ఒక 40 శారీస్ దాకా ఉన్నాయి. కొన్ని డబల్స్ త్రిబుల్స్ ఉన్నాయి. ఇవాళ కలెక్షన్ ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.